ఈ సె*క్స్ వర్క్ అనేది ఎందుకు ఎంచుకున్నారు మీ లైఫ్‌లో? అంటే transgender అనగానే సె*క్స్ వర్క్ అని ఎందుకు? భిక్షాటన అంటే సరే మనకు ఉపాధి లేదు కాబట్టి అడుక్కు తినన్నా బతకొచ్చు అని ప్రతి దాంట్లో ఉంది. Not a gender, దాంట్లో జెండర్‌తోని సంబంధం లేకుండా అడుక్కు తినన్నా బతుకంటారు.
హ్మ్.
ఈ సె*క్స్ వర్క్ అనేది ఎందుకు ఎంచుకుంటారు ట్రాన్స్‌జెండర్స్?
అన్నిట్లో గూడా అంటే కల్చర్ పరంగా, సంస్కృతి పరంగా, మతాల పరంగా ఎక్కడ గూడా మీరు transgender వ్యక్తులని ఆహ్, ఈ పనులు చేయాలి వీళ్ళు అని ఎక్కడ చెప్పబడలేదు. రాయబడలేదు. మనం చదవలేదు గూడా దాని గురించి.
అవును.
పోనీ ఆడవాళ్ళు ఈ పని చేయాలనేది ఆ! ఉంది. ఖచ్చితంగా ఉంది. మగవాళ్ళు ఈ పని చేయాలనుంది. ఏవి చేయాలో, ఏవి చేయకూడదు గూడా ఉంది.
అవును.
మతాల గ్రంథాల్లో గాని, కల్చర్‌లో గాని, ఆ ప్రాక్టీస్‌లో గూడా ఉంది. బట్ transgender వాళ్ళు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది చదవలేదు, వినలేదు, చేయలేదు ఎవరు కూడా. అంటే వాళ్ళని కంప్లీట్‌గా అన్నిట్లో నుంచి మతం గాని, కల్చర్ గాని అన్నిట్లో నుంచి దూరం పెట్టినట్టే అది. ఉంటే మీరు ఆడగా ఉండండి, లేకుంటే మగగా ఉండండి. సో, ఇట్లాంటి పరిస్థితుల్లో భిక్షాటన గాని, సె*క్స్ వర్క్ గాని ఇచ్చి తీసుకోలేదు మేము ఏది కూడా. బ్రతకటానికి ఆహ్, ఆ వృత్తుల్ని ఎంచుకున్నాం యాక్చువల్‌గా.